Welcome to P V R News. Macherla పట్టణ పరిధిలోని తోపుడు బండ్లు చిరు వ్యాపారులు లోక్ కళ్యాణ్ పథకం ద్వారా తమ వ్యాపారం అభివృద్ధి చేసుకునేందుకు ఎంతో ఉపయోగపడుతుందని కమిషనర్ వేణుబాబు తెలిపారు. మున్సిపల్ కార్యాలయంలో చిరు వ్యాపారులతో సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ గతంలో లోక్ కళ్యాణ్ పథకం ద్వారా చిరు వ్యాపారులకు పదివేల బ్యాంకు లోన్ ఇచ్చేదని, ఇప్పుడు అది ఐదు వేల రూపాయలు పెంచి పదిహేను వేల రూపాయలు చిరు వ్యాపారులకు వారి వ్యాపారం అభివృద్ధి చేసుకునేందుకు బ్యాంకు వారు ఇస్తున్నారని తెలిపారు. ఈ నెల పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సీఎంఎం నాగేశ్వరి, సిఈఓలు సాంబయ్య, శ్రీనివాసరావు, అంజలి పాల్గొన్నారు.
వీధి వ్యాపారుల సంక్షేమం కోసం స్ట్రీట్ వెండర్ పాలసీ అనేది తీసుకురావడం జరిగింది. అట్లానే మన మాచర్ల పట్టణంలో మనం కమిటీని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకా మార్కింగ్ మిగతా కార్యక్రమాలు అయితే మీరు చేయాల్సి ఉంది. అదేవిధంగా మీకు గతంలో పిఎం స్వానిధి కింద రుణాలు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ట్రెంచ్, సెకండ్ ట్రెంచ్, అట్లానే థర్డ్ ట్రెంచ్. అప్పట్లో పదివేలు, ఇరవై వేలు, యాభై వేలుగా మీ అందరూ కూడా ఇవ్వడం జరిగింది. అవి మీరందరూ కూడా సక్రమంగా కట్టుకొని ఉంటే ఈ పథకంలో కూడా మీ అందరికీ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇప్పుడున్న దాని దీనికి పిఎం లోక కళ్యాణ్ యోజన మేళా కార్యక్రమం ఈరోజు మనం మీ దాని గురించి చెప్పడం కోసం ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మన స్ట్రీట్ వెండర్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. అట్లానే డ్వాక్రా మహిళలు కూడా, ఎందుకంటే మీకు ఆర్పీలు కూడా ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే వాళ్ళు రిజిస్ట్రేషన్స్ అవన్నీ కూడా మీకు చే చేయటం జరిగింది. రేపొద్దున బ్యాంకు వాళ్ళతో టైఅప్ చేసుకొని ఈ లోన్స్ ఇప్పించడం కానీ అవన్నీ కూడా వాళ్ళ ద్వారా జరుగుతాయి కాబట్టి వాళ్ళని కూడా ఈ కార్యక్రమానికి పిలవడం జరుగుతుంది. వీధి వ్యాపారుల స్థితిగతులు, అదేవిధంగా వాళ్ళు వడ్డీ వ్యాపారస్తుల బారిన పడకుండా తక్కువ వడ్డీతో మీకు రుణాలు ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అట్లానే కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. గతంలో పదిహేను వేలు పదివేలు ఉన్నది ఇప్పుడు పదిహేను వేలు చేయడం జరిగింది. అట్లానే ఇరవై వేలు సెకండ్ ఇన్స్టాల్మెంట్ కింద ఇరవై వేలు ట్రెంచ్ కింద ఇరవై వేలు, అట్లానే థర్డ్ ట్రెంచ్ కింద యాభై వేలు ఇవ్వడం జరుగుతుంది. ఈ మొదటి ట్రెంచ్ తీసుకున్న వాళ్ళు సిక్స్ మంత్స్ అండి. ఒకవేళ సిక్స్ మంత్స్లో తీసుకుంటే మళ్ళీ సెకండ్ ట్రెంచ్. అదేవిధంగా మొదటి ట్రెంచ్ కింద పదిహేను వేలు అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఆరు నెలల్లో కనుక బాకీ తీర్చుకుంటే మళ్ళీ మీకు ఇరవై వేలు ఇవ్వడం జరుగుతుంది. ఆ వడ్డీ దాని వివరాలు అని మన బ్యాంక్ మేనేజర్ గారు మీకు చెప్తారు. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని నిజమైన స్ట్రీట్ వెండర్స్ లబ్ధి పొందాలని మేము కోరుకుంటున్నాము.
ఓటీపీ ఓటీపీ చెప్పండి.
ఎందుకంటే వడ్డీ వ్యాపారస్తుల బారిన మీకు పడకుండా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చింది కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా డూప్లికేట్స్ లేకుండా, లేదనుకుంటే బినామీలు లేకుండా చూసుకొని బ్యాంకు బ్యాంకు వారు కానీ అట్లానే సిఓలు కానీ జాగ్రత్తగా రిజిస్ట్రేషన్ చేసి చేయవలసిందిగా కోరుతున్నాను.
ఎంత అయిందా? ప్రోగ్రాంలో కూడా రాలా. సరే అట్లనే ఫోన్ అయితే.
తర్వాత ఈ దీని గురించి మన బ్యాంక్ మేనేజర్ గారు మీకు వివరంగా చెప్తారు. తర్వాత మళ్ళీ మాట్లాడతారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.